హాయ్, నేను మీ విజయ్ని, rich life coach and face reader. Welcome to Vijay Bhava YouTube channel. మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? కొంతమందికి కష్టపడకుండా అన్నీ కలిసి వచ్చేస్తుంటే, కొంతమందికి ఎంత కష్టపడినా ఏమీ కలిసి రాదు. కొంతమందికి లైఫ్ చాలా ఈజీగా ఉంటుంది, కొంతమంది చాలా ఈజీగా సక్సెస్ అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ముట్టుకుంటే బంగారం అయిపోద్దా అన్నట్టు ఉంటుంది, రైట్? కొంతమందికి ఏం కలిసి రాదు. ఇదేంటి నిజంగా కర్మ వల్ల లేక మేనిఫెస్టేషన్? చూద్దాం. కర్మ అంటే ఏంటి, మేనిఫెస్టేషన్ అంటే ఏంటి, ముందు ఇది తెలుసుకుందాం. అసలు మన లైఫ్ని మేనిఫెస్టేషన్ యూజ్ చేసి ఎలా చేంజ్ చేసుకోవచ్చో కూడా తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్, కర్మ. ఏంటి అసలు ఈ కర్మ? కర్మ అంటే అదొక పనిష్మెంట్ కాదు, అదొక వరము కాదు, అదొక రివార్డు కాదు. కర్మ అంటే బేసికల్లీ మన past thoughts, emotions, actions and results. అవి మనం అన్కాన్షియస్ ప్యాటర్న్స్ అని కూడా అనుకోవచ్చు. అవి మనకు తెలియకుండానే మన లైఫ్లో జరిగిపోతూ ఉంటాయి. We can't change our karma. ఎవరైనా పాస్ట్లో ఎక్కువ రిజెక్షన్స్ కానీ, ఫెయిల్యూర్స్ కానీ, అప్ అండ్ డౌన్స్ చూసుంటే అదే వాళ్ళ ఫీలింగ్, అదే వాళ్ళ ఎనర్జీ, వాళ్ళు అక్కడే ఉండిపోతుంది. అది that is called karmic baggage. మన లైఫ్లోకి ఎప్పుడైతే ఆ బ్యాగేజ్లు ఉండిపోతామో అలాంటి సిచ్యువేషన్స్ని మనం అట్రాక్ట్ చేస్తూ ఉంటాం, అలాంటి పర్సన్స్ని అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. అదొక అలవాటు, అదొక ప్యాటర్న్ లాగా అయిపోతుంది. కానీ మేనిఫెస్టేషన్ అంటే మీ గోల్స్ మీరు కరెక్ట్గా డిజైన్ చేసుకోవడం, మీ లైఫ్ని మీరు అట్రాక్ట్ చేయటం. అదొక మ్యాజిక్ అయితే కాదు, బట్ ఎప్పుడైతే మీ ఎనర్జీని, మీ థాట్స్ని మీరు అలైన్మెంట్ చేసుకుంటారో అప్పుడు మీకు మేనిఫెస్టేషన్ అవుతుంది. కర్మ అన్కాన్షియస్గా జరిగితే మేనిఫెస్టేషన్ కాన్షియస్గా జరుగుతుంది. మన థాట్స్, మన ఎమోషన్స్, మన యాక్షన్స్ ఇవన్నీ ఒకే డైరెక్షన్లో ఉన్నప్పుడు, ఒకే దాని మీద ఫోకస్ చేసినప్పుడు అదే మన మేనిఫెస్టేషన్. ఒక అఫర్మేషన్స్ వల్ల మన బిలీఫ్ చేంజ్ అయిపోతుంది అంటే కాదు. ఎప్పుడైతే మన ఎనర్జీని మనం హై చేసుకుని ఆ వైబ్రేషన్స్ మనం పెంచుకుని ఒక ఇన్స్పైర్డ్ యాక్షన్ తీసుకోగలిగితే that's the thing, మన మేనిఫెస్టేషన్ స్టార్ట్ అయినట్టు. సరే, కర్మ పవర్ఫుల్లా, మేనిఫెస్టేషన్ పవర్ఫుల్లా? ఇది కూడా చాలా మంది డౌట్ ఉంటుంది. So let me clear that also today. అవును, నేను ఇంతే, నా లైఫ్ ఇంతే, నేనేం చేయలేను అనుకుంటే అది కర్మ.
పాస్ట్ ఎనర్జీ మూమెంట్ అలాగే ఉంటుంది. మీరు అలాగే లైఫ్ కంటిన్యూ అయిపోతుంది. మీరు ఎప్పుడైతే కాన్షియస్గా నా లైఫ్ నేను మార్చుకోగలను, ఇది నా గోల్ అని మీరు డిసైడ్ అయ్యి దానికోసం ఇన్స్పైర్డ్ యాక్షన్ తీసుకుంటే that is called manifestation. Past karma seal చేసుకుంటాకి మన దగ్గర కొన్ని టూల్స్ అండ్ టెక్నిక్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ హోపోనోపోనో చాలా మంది తెలిసే ఉంటుంది, ఈ మధ్య చూస్తున్నారు. అది మన పాస్ట్ కార్మిక్ బ్యాగేజ్ తీసేస్తుంది. అది ఎలా యూస్ చేయాలనేది నా మాస్టర్ క్లాస్లో చెప్తాను. Next beliefs. నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి, మీ ఎనర్జీని నమ్మండి, ఒక బోల్డ్ యాక్షన్ తీసుకోండి. నేను as a face reader and rich mastery కోచ్గా ఎంతోమంది వాళ్ళ ఫేస్ రీడ్ చేసి, వాళ్ళ ఫేస్ చూసి వాళ్ళ లైఫ్లో రైట్ now ఏది ఏ ఫేస్లో ఉన్నారో, వాళ్ళు నిజంగా ఏం బ్లాక్ చేస్తుంది అని ఎంతోమందికి నేను చూసి చెప్పగలిగాను, వాళ్ళకి హెల్ప్ చేశాను. ప్రాబ్లం ఏంటంటే చాలా మందికి అసలు ప్రాబ్లం ఏంటో తెలియదు, ఎందుకు అది రిపీట్ అవుతుందో కూడా క్లారిటీ ఉండదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. డబ్బు సంపాదించాలని చాలా మందికి ఉంటుంది, కష్టపడతాం. ఇక్కడ ఏమవుతుందంటే 1 లక్ష రూపాయలు టార్గెట్ పెట్టుకుని కష్టపడ్డాం, ఆ 1,00,000 రూపాయలు వచ్చింది. కానీ ఎలా ఉంటుంది తెలుసా, మన పాస్ట్ ప్యాటర్న్స్ రిపీట్ అవటం అంటే, ఇలా పాస్ట్ లైఫ్ ఆ కర్మ అంటే ఎలా ఉంటుంది తెలుసా, ఈ 1,00,000 రూపాయలు మీరు సంపాదించగానే ఈ సంతోషపడే లోపు ఓ 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు, 2 లక్షలు ఖర్చు మీకు కనిపిస్తూ ఉంటుంది. అది అనుకోకుండా వచ్చే ఖర్చు, మీరు ఎక్స్పెక్ట్ చేయరు. బట్ అలాంటి ఖర్చు ఒకటి వచ్చి కూర్చుంటుంది. మీరు సంపాదించిన 1,00,000 కోసం సంతోషపడాలా, 1,00,000 సంపాదించి 2 లక్షలు ఖర్చు ఉంది, దీనికంటే డబల్ ఖర్చు వచ్చిందని బాధపడాలా అన్నదే కర్మ. అర్థమవుతుందా? కర్మ అనేది ఒక ట్రైన్ లాంటిది, ఫాస్ట్గా మూవ్ అయిపోతున్న ట్రైన్ లాంటిది. దాన్ని మనం ఆపాలని ట్రై చేస్తే ట్రైన్ ఆగదు, దాన్ని నడవనివ్వాలి. కానీ మనం చేయగలిగింది ఏంటంటే ఆ ట్రైన్ యొక్క డైరెక్షన్ని, ట్రైన్ యొక్క ట్రాక్ని, ట్రైన్ యొక్క రూట్ని, డైరెక్షన్ని మనం మార్చాలి. That's called manifestation. Karma అనేది మన కంట్రోల్లో లేనిది, మనకు తెలియకుండా అన్కాన్షియస్గా జరిగిపోయే సిచ్యుయేషన్స్ మన లైఫ్లో, that is called karma. Manifestation అనేది ఆ జరుగుతున్న కర్మకి మీరు ఎప్పుడైతే కాన్షియస్గా ఒక డిసిషన్ తీసుకుంటారో అది కాల్డ్ మేనిఫెస్టేషన్.
ఇప్పుడు మీరు కొత్త కారు కొనుక్కున్నారు. ఆ కార్తో షోరూమ్ నుంచి బయటకు వచ్చారు. సడన్గా వెనక నుంచి ఎవరు వచ్చి గుద్దేశారు car. So this is karma. ఇది మీ చేతిలో లేదు, మన చేతిలో లేదు. కారు కొనుక్కున్నాం అని ఆనందపడే లోపు ఎవడో వచ్చి గుద్దేశాడు, తీసుకోవాలి కర్మ. ఇక్కడే అసలు ఈ మేనిఫెస్టేషన్ అనే థింగ్ ఉంటుంది. ఇక్కడ మీరు రియాక్ట్ అయ్యే దాన్ని బట్టో, రెస్పాండ్ అయ్యే దాన్ని బట్టో నెక్స్ట్ ఏంటనేది మీ లైఫ్లో డిసైడ్ అవుతుంది. రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ అందరికీ. దిగేసి గుద్దినోటితో గొడవ పడేసి రియాక్షన్స్ ఎక్కడికో వెళ్ళిపోయి చేయి చేసుకునే వారికి వెళ్ళిపోవడం, అవి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళటం, కేసులు అవ్వటం, ఇది అవ్వటం అన్నీ జరుగుద్ది. రౌండ్ రౌండ్ తిరిగి లాస్ట్కి ఏమవుతుంది, ఆ డబ్బులు ఇస్తాడా లేదా, ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుందా లేదా అన్నీ చేసి పక్కన పెడితే కార్ షోరూమ్కి వెళ్ళాలి. Then ఆ జరగాల్సిన రిపేరు, ఆ డ్యామేజ్ అయినా జరగాలి. Then we have get it back, right? ఇంత రౌండ్ రాబిన్ కావాలా? ఆ యాక్సిడెంట్ జరగగానే కారు డైరెక్ట్ షోరూమ్ తీసుకెళ్ళి, లేకపోతే ఆ షోరూమ్ తీసుకెళ్ళిపోయి రిపేర్కి ఇచ్చేసి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటే జరిగిపోతుంది. ఇక్కడ మీరు తప్పించుకుంది ఏంటంటే ఆ గొడవలు తప్పించుకున్నారు, ఆ బూతులు తప్పించుకున్నారు, ఆ కొట్టుకోవడాలు తప్పించుకున్నారు, ఆ పోలీస్ స్టేషన్ సీన్ తప్పించుకున్నారు. కానీ మీ కార్ తీసుకెళ్ళి షోరూమ్ నుంచి రిపేర్ చేయించుకున్నారు. కార్ యాక్సిడెంట్ అనేది కర్మ అయితే మీరు రియాక్ట్ అయ్యేదే విధానమో, మీరు రెస్పాండ్ అయ్యే విధానమో that is called manifestation. బల్బాన్ కదా? ఎస్. ఎందుకంటే అక్కడ మీరు దిగి గొడవ పడి జరిగినప్పుడు అక్కడ జరిగే ఆ నెగిటివ్ ఎనర్జీ మీ లైఫ్లో క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఇక్కడ కాబట్టి ఇంకో ఏరియాలో, ఇంకొక ఏరియాలో కాబట్టి ఇంకో సిచ్యువేషన్లో ఇది మీకు రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది, మీరు అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి అసంబంధమైన negative feelings, negative energy, negative situations మీ లైఫ్లో మీరు అట్రాక్ట్ చేయటం అక్కడ స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే గొడవ పడకుండా మీరు మీకు కావాల్సిన పని చేసుకుని కార్ బాగు చేసుకుని మీ దారిని మీరు వెళ్ళిపోయారో, then ఆ నెగిటివిటీ ఉండదు, ఆ ఆలోచన ఉండదు, ఆ నెగిటివ్ ఎనర్జీ ఉండదు. Then your life will be in different direction. చాలా simple. Actions without unconscious is karma. Actions with consciousness is manifestation. As a face reader నేను ఎంతోమందికి హెల్ప్ చేశాను వాళ్ళ బ్లాక్స్. ఎందుకంటే అసలు ప్రాబ్లం ఏంటో తెలిస్తే కదా, రైట్, దానికి ముందేసేది. చాలామంది మన లైఫ్లో ఎందుకు జరుగుతుందో తెలియదు అనుకుంటారు. నేను మీకు హెల్ప్ చేయగలను అసలు ఏంటి ప్రాబ్లం అని. నెక్స్ట్ దాన్ని హీల్ చేసుకుంటాకి నేను మీతో టెక్నిక్స్, టూల్స్ ప్రాక్టీస్ చేపించగలను. ఆ నెక్స్ట్ మీ ఎనర్జీని రీఅలైన్ చేసి మీకు కావాల్సిన డ్రీమ్ లైఫ్ మీరు అచీవ్ చేసుకునేలా నేను మీకు హెల్ప్ చేయగలను.
Don't wait. నిజంగా మీ లైఫ్లో మీరు సీరియస్గా ఉంటే, మీ లైఫ్ని మీరు మార్చుకోవాలనుకుంటే, మీ రిచ్ లైఫ్ని మీరు అచీవ్ చేసుకోవాలనుకుంటే, మీ రిచ్ లైఫ్ డ్రీమ్స్లో కాకుండా రియాలిటీలో మీరు బతకాలనుకుంటే, కింద లింక్స్ ఉంటే క్లిక్ చేసి నా ఫ్రీ వెబినార్స్కి రండి, నా కమ్యూనిటీలోకి రండి, మీ రిచ్ లైఫ్, మీ రిచ్ జర్నీ స్టార్ట్ చేయండి. కలిసి విజయం చూద్దాం, కలిసి ఆనందాలు పంచుకుందాం. I'm inviting you to my community. Hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఇంకో నలుగురితో పంచండి, because most of the people are lacking the guidance. Thank you for watching the video. నవ్వుతూ ఉండండి, నలుగురు నవ్విస్తూ ఉండండి, నలుగురికి నాలుగు కాలాల పాటు గుర్తుండిపోయేలా బతకండి. Thank you. Stay connected. See you. Bye.